Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చపాతీ పిండిని మనం చేత్తో కలిపే పని లేకుండా, చపాతీ పీట లేకుండా మెత్తని మృదువైన చపాతీలు నిమిషాల్లో ఒక్క పేపర్ ప్లేట్ ఉంటే చేసేసుకోవచ్చండి. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూసేయండి. చూసే ముందు చూసారా, నేను ఇలా గోధుమ పిండి ఉన్న కవర్కి మనం ఓపెన్ చేసి పిండి వేసుకుంటూ ఉంటాము. తర్వాత దాన్ని అలానే పెట్టేస్తే పురుగులు వెళ్తుంటాయి, డస్ట్ వెళ్తుంటాయి కదండి. అలా కాకుండా మనకి క్లిప్స్ ఉంటాయి కదా, మనం హెయిర్కి పెట్టుకునేవి, ఇలా టిక్ టాక్ క్లిప్స్ అలాంటివి పాడైని పా పక్కన పడేయకుండా కలర్ పోయినవి వాటిని పడేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా మనం యూజ్ చేసామంటే చక్కగా ఇంకా అది తీయడానికి కూడా రాదండి. మన పిండి పిండి ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి పురుగులు కానీ డస్ట్ కానీ వెళ్ళి ఆస్కారం అస్సలు ఉండదు. దాన్ని అలా చేసుకోండి. ఇంకా చూసారా, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నేను గోధుమ పిండి వేసాను, కొంచెం ఉప్పు, అలానే కొంచెం ఆయిల్ వేసి వేడి నీళ్ళు పోయండి. బాగా గుర్తుపెట్టుకోండి, చపాతీలు మృదువుగా రావాలంటే వేడి నీళ్ళు పోయండి. వేడి నీళ్ళు పోసి ఇలా జస్ట్ ఒకటి రెండు తిప్పులు తిప్పారంటే చాలు, పిండి ఇలా కలిపినట్టు అవుతుందండి. మనం చేత్తో కష్టపడి కలపాల్సిన అవసరం లేదు. కాకపోతే వేడి నీళ్ళు పోసాం కదా, వేడి నీళ్ళు పోయడం వల్ల కొంచెం జిగటగా అనిపిస్తుంది. ఆ జిగట కూడా ఎలా పోతుందో కూడా నేను చెప్తా చూడండి అండి. కానీ చపాతీలు ఎంత మెత్తగా వస్తాయి అంటే అంత మెత్తగా వస్తాయి. మీరు చేస్తేనే తెలుస్తుందండి, నేను చెప్పే కంటే. తప్పకుండా నెక్స్ట్ టైం ట్రై చేసి నిజమే అక్క మీరు చెప్పిందని అంటారు మీరు. కొంచెం ఆయిల్ పూసుకున్నాను చేతికి, పూసుకున్న తర్వాత ఇలా కలిపేశారంటే ఆ జిగట కూడా లేకుండా పిండి చక్కగా మనం ఉండలు చేసుకోవడానికి వచ్చేస్తుంది. చూసారా, మనం మామూలుగా అయితే పిండి వేసి దాన్ని ప్లేట్ అంతా ఇది చేసుకొని కలపాలి. చక్కగా మిక్సీలో వేసి తిప్పగానే మనకి పిండి రెడీ అయిపోయింది. తర్వాత ఇగో చూసారా, మీకు చపాతీలు ఏ సైజులో కావాలంటే అంత ఉండల్లా చేసుకొని పెట్టుకుంటే మీకు తొందరగా అయిపోతుంది అనమాట. మనం చేసేటప్పుడే పిండి తీసి ఇలా రౌండ్ చేసుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది కదా, అలా చేసి పెట్టుకోండి. పొడి పిండి కూడా తీసుకోండి. ఇంకా పేపర్ ప్లేట్ అన్నా కదండి, చపాతీ పీట అవసరం లేకుండా మీరు అనుకోవచ్చు కింద ప్లాట్ఫామ్ మీద చేసేయచ్చు కదా అక్క అని, చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడన్నా బయటకు పోయినప్పుడు మీకు ఈ పేపర్ ప్లేట్ బాగా యూజ్ అవుతుంది. బయటకు పోయినప్పుడు అలానే బ్యాచిలర్స్ విడిగా రూముల్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కింద బండ మీద చేయడానికి కొంతమంది ఓసిడి ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి నచ్చదు అలా చేయడం. మనం ఎంత క్లీన్గా చేసినా కూడా వాళ్ళు ఏదోలా ఫీల్ అయిపోతుంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టొచ్చండి. చపాతీ పీట లేకపోయినా కూడా ఒక పేపర్ ప్లేట్ మీద వేసి మనం చపాతీలు చేసేయచ్చు అనుకోవచ్చు. అక్క పేపర్ ప్లేట్ మీద వస్తాయా రావని మీకు చూపిస్తున్నా చూడండి. పొడిపిండి చల్లుకొని ఎంత సింపుల్గా చేస్తున్నానో, కాకపోతే పిండి చాలా మృదువుగా ఉంది కదా, కొంచెం జాగ్రత్తగా చేస్తున్నా. మీరు నార్మల్ నీళ్ళు పోసి వేడి నీళ్ళు పోయకుండా చన్నీళ్ళు పోసి చేస్తే మాత్రం ఎంత మృదువుగా రావు. అప్పుడు రఫ్గా కూడా చేసేసుకోవచ్చు. చాలా మృదువుగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, చినిగిపోకుండా. మీరు చూసారు కదా, చపాతీ రెడీ అయిపోయింది. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇంకా మనం పెంకు మీద వేసి కాల్చుకోవడమేనండి. ఎంత సింపుల్గా అయిపోతుందో చూసారా. మామూలుగా అంటే మనం చేతులు నొప్పి పుట్టిన దాకా కనీసం ఒక పది నిమిషాలైనా కలపాలి కదా చపాతీ పిండిని.
ఇలా అయితే మన చేతులకు శ్రమ లేకుండా పిండి చక్కగా కలిపేసుకోవచ్చు అండి. మామూలుగా పిండి వేసి దాన్ని నీళ్ళు పోసి కలిపి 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 చాలా టైం పడుతుంది. ఇంకా ఆ శ్రమ లేకుండా నిమిషాల్లోనే మనం చపాతీ పిండిని చేసేసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళు పోసి కలిపిన పిండిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మామూలుగా అయితే చపాతీలు మెత్తగా రావాలని పిండి కలిపేసి కొంచెంసేపు పక్కన పెట్టేసి చేసుకుంటూ ఉంటారు, అలా అవసరం లేదు. ఇలా కొంచెం వేడి నీళ్ళు పోసి కలుపుకున్న పిండి మాత్రం ఎంత మృదువుగా వస్తుంది చూడండి. ఇలా మిక్సీలో కలుపుకుంటే మన చేతులకు శ్రమ ఉండదు, మనకి పని తక్కువ అవుతుంది, అలానే టైం కూడా చాలా ఆదా అవుతుందండి. ఆ టైంలో మిగతా టైంలో మనం ఇంకో పని చేసుకోవచ్చు కాబట్టి చేసేసుకోవచ్చు. ఇలా పెంకు మీద వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఆయిల్ వద్దనుకుంటే మామూలుగా పుల్కల్లాగా కూడా కాల్చుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా కాల్చుకున్న వాటిని తీసుకున్నాక కూడా నేను చూపిస్తా చూడండి అండి, ఎంత మెత్తగా వచ్చినాయో మీరే అనుకుంటారు, ఆశ్చర్యపోతారు ఎంత మెత్తగా చపాతీలు వస్తాయని. వీటిని నిల్వ చేసుకున్నా కూడా ఏమాత్రం గట్టిగా అవ్వవండి. మీరు ఎన్ని రోజులు అయినా ఉంచినా కూడా అస్సలు గట్టి పడవు, మెత్తగానే ఉంటాయి. మనం ఎప్పుడైనా జర్నీలు చేసేటప్పుడు ఇలా చేసుకొని వెళ్ళామంటే మనకి చపాతీలు గట్టి పడకుండా చక్కగా ఉంటాయండి. ఇలా చేసుకొని ఏదైనా చట్నీ తీసుకొని వెళ్ళామంటే చాలు, మనం బయట ఫుడ్ తినకుండా ఇవి తినేసి రావచ్చు టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు. చూసారు కదా, ఇలా ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నా చూడండి. సింపుల్ అండి. మామూలుగా మనం కింద బండ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ చేసేదానికంటే కూడా సింపుల్గా వచ్చేస్తున్నాయి. ఎందుకంటారా, పేపర్ ప్లేట్ మీద కొంచెం మనకి స్మూత్గా ఉంటుంది కదా, అంటుకోకుండా చక్కగా లేసి వస్తున్నాయి. కొంచెం పొడిపిండి చల్లుకొని చేసుకుంటే చాలు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. కొంతమంది చిన్నగా ఉంటేనే ఇష్టపడతారు చపాతీలు, కొంతమంది పెద్దగా ఉంటే ఇష్టపడతారండి. ఇంకా అది మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది కొంచెం కొంచెం పెద్దది చేశాను. మీకు ఇంకా పెద్దది కావాలంటే ఇంకొంచెం వెడల్పుగా రుద్దుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా లేసి వస్తుందో. మనం ప్లాట్ఫామ్ మీద అలానే చపాతీ పీట మీద చేసిన దానికంటే కూడా ఈ పేపర్ ప్లేట్ మీద చేసిన చపాతీ సింపుల్గా లేసి వస్తుంది కదా. తప్పకుండా మీరు నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఒక పేపర్ ప్లేట్ ఉంటే చాలు, దాన్ని ఇలా మనం యూజ్ చేసుకోవచ్చండి. ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కూడా మనం చేసుకొని తింటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. పేపర్ ప్లేట్ మీద చేసేసుకొని చక్కగా చేసుకోవచ్చు. చూసారు కదా, చపాతీ నేను చింపి కూడా చూపిస్తా చూడండి అండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా చేసుకొని నిల్వ చేసుకున్నామంటే మనకి రెండు మూడు రోజుల వరకు మనం మళ్ళీ ఏమైనా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎందుకంటే గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. చూడండి, నేను చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది అవి ఎంత మెత్తగా ఉన్నాయో.
రెడీ అయిపోయాయి. ఇలా ఎన్నైనా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేను చింపి చూపిస్తాను మీకు ఎంత ఇట్లా అనగానే అవి చూడండి, పట్టుకుంటేనే తెలుస్తుంది అందులో గట్టితనం అస్సలు లేవండి, అంత మెత్తగా ఉన్నాయి. మెత్తటి దూది లాంటి చపాతీలు రెడీ అయిపోయినాయి. చూసారా ఇట్లా అనగానే ఎట్లా చినుగుతున్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. చేతితో పిండి కలిపే పని లేకుండా, చపాతీ పీట లేకుండా నిమిషాల్లోనే మెత్తని మృదువైన చపాతీలను ఎలా చేసుకోవచ్చో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching friends. Bye bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.